Ratha Saptami ప్రకృతి లయతో సాగే జీవన ప్రయాణం. చాలా కాలం క్రితం క్యాలెండర్లు, గడియారాలు, మొబైల్ ఫోన్లు లేనప్పుడు మన పూర్వీకులు జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ఒకే ఒక్కదానిని గమనించారు. అది సూర్యుడు. చలికాలం ముగిసిన తర్వాత సూర్యుడు కొంచెం ముందుగా ఉదయించటం, అతని వేడి పెరగటం, భూమిపై జీవం మళ్లీ చైతన్యం పొందటం వాళ్లు గమనించారు. ఈ శక్తివంతమైన మార్పును మన పూర్వీకులు రథసప్తమిగా గుర్తించారు. Ratha Saptami మాఘమాసం శుక్లపక్షం ఏడవ తిథినాడు జరుపుకుంటారు. ఈ రోజు సూర్యదేవుడికి అంకితం. సూర్యుడు అంటే వెలుగు, వేడి, ఆహారం, కాలం, జీవితం. సూర్యుడు లేకపోతే పంటలు పండవు, వర్షచక్రం పనిచేయదు, జీవితం కొనసాగదు. అందుకే సూర్యుణ్ణి ఒక గ్రహంగా మాత్రమే కాదు, జీవనదాతగా గౌరవించారు. పురాతన సంప్రదాయం ప్రకారం Ratha Saptami రోజు సూర్యదేవుడు తన ఉత్తరాయణ ప్రయాణాన్ని ప్రారంభిస్తాడు. ఆయన ఒక దివ్యరథంపై ప్రయాణిస్తాడని చెబుతారు. ఈ రథం కల్పన కాదు, ఇది చిహ్నాల రూపంలో చెప్పిన తర్కం. ఆ రథానికి ఏడు గుర్రాలు ఉంటాయి. ఆ ఏడు గుర్రాలు సూచించేది వారంలో ఉన్న ఏడు రోజులు, సూర్యకాంతిలోని ఏడు రంగులు, మన శరీరంలోని ఏడు చక్రాలు, మనలో పనిచేసే ఏడు జీవశక్తులు. సందేశం చాలా స్పష్టం. కాలం సూర్యుడి వల్ల కదులుతుంది. శక్తి సూర్యుడి వల్ల ప్రవహిస్తుంది. మన జీవితం సూర్యుడి లయతోనే పనిచేస్తుంది. ఇది భావోద్వేగాల కోసం చెప్పిన పురాణం కాదు. ఇది ఐదువేల సంవత్సరాల క్రితం రూపుదిద్దుకున్న సిస్టమ్ థింకింగ్. ఈ రోజున ప్రజలు సూర్యోదయానికి ముందే లేచి సూర్యుణ్ణి ఎదురుగా చూసుకుంటూ స్నానం చేస్తారు. చాలామంది తలపై, భుజాలపై ఆకుపచ్చ ఆకులు, జిల్లేడు ఆకులు ఉంచుంటారు. దీనికి కారణం ఉంది. చలికాలం తరువాత శరీరం నెమ్మదిస్తుంది, శక్తి తగ్గుతుంది, జీర్ణశక్తి బలహీనపడుతుంది. చల్లని నీరు, ఉదయపు సూర్యకాంతి నాడీ వ్యవస్థను చైతన్యం చేస్తాయి, రక్త ప్రసరణను మెరుగుపరుస్తాయి, మనసు, శరీరాన్ని తాజా చేస్తాయి. మన పూర్వీకులు మెడికల్ రిపోర్ట్స్ కోసం ఎదురుచూడలేదు. ప్రకృతిని గమనించి జీవన అలవాట్లను రూపొందించారు. Ratha Saptami తరువాత రోజులు క్రమంగా వేడిగా మారతాయి, పంటలు బాగా పెరుగుతాయి, జీవితం మళ్లీ చురుకుగా మారుతుంది. అందుకే ప్రజలు నమ్ముతారు, Ratha Saptami తరువాత ప్రారంభించిన మంచి పని క్రమంగా, నెమ్మదిగా అయినా ఖచ్చితంగా ఎదుగుతుంది. తక్షణమే కాదు, కాని తప్పకుండా. తిరుమల వెంకటేశ్వర ఆలయంలో Ratha Saptami చాలా గొప్పగా జరుపుకుంటారు. ఈ ఒక్క రోజులోనే శ్రీవిష్ణువు ఏడు వాహనాలపై ఉదయం నుంచి రాత్రి వరకు విహరిస్తారు. ఈ ఉత్సవాన్ని Mini Brahmotsavam అంటారు. వేలాది భక్తులు, ఖచ్చితమైన సమయం, కఠినమైన నియమాలు.
లోతైన భక్తి. జనం, భక్తి, క్రమశిక్షణ ఒకే శక్తివంతమైన వ్యవస్థగా పనిచేస్తాయి. పాత సంస్థలకు భక్తిని ఎలా విస్తరించాలో, క్రమాన్ని ఎలా నిలబెట్టుకోవాలో తెలుసు. Ratha Saptami ఒక బలమైన జీవిత పాఠాన్ని నేర్పుతుంది. ప్రకృతి ఆగదు, కాలం ఎదురుచూడదు. సూర్యుడు ఎప్పుడూ సాకులు చెప్పడు. మనము ప్రకృతి లయతో నడవకపోతే అలసట, గందరగోళం, స్తబ్దత మన జీవితంలో కనిపిస్తాయి. మన పూర్వీకులు పండుగలను కేవలం పూజ కోసం కాదు, ఎలా జీవించాలో గుర్తు చేయడానికి సృష్టించారు. అందుకే Ratha Saptami రోజు సూర్యుడు ఉదయించినప్పుడు అది కేవలం ఆకాశాన్ని వెలిగించడం కాదు, అది మనకు ఇలా చెబుతోంది: నేను ముందుకు సాగుతున్నాను. నీ జీవితంలో ఎదుగుదల కావాలంటే నాతోపాటు నడవు. అదే Ratha Saptami యొక్క నిజమైన అర్థం. ఓం సూర్యదేవాయ నమః. హర హర మహాదేవ. ఈ.